గుండె నిండా గుడిగంటలు సీరియల్లో ఒకవైపు బాలు మౌనిక సంజుల పెళ్లి జరగకుండా ఎలాగైనా ఆపాలని ప్రయత్నాలు చేస్తాడు. మరోవైపు చూస్తుంటే పెళ్లి కూతురు అయిపోతుంది మౌనిక. ప్రభావతి ఇంట్లో పెళ్లి సంబరాలు మొదలుపెట్టింది. చాలా హడావిడిగా డబ్బున్న కుటుంబానికి ఇస్తున్నామంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక బాలు వాళ్ళ నాన్నమ్మ కూడా ఎంట్రీ ఇస్తోంది. ప్రభావతి కూడా ఆనందం తట్టుకోలేక, గారు 2 రోజుల్లో పెళ్లి ఉంది, ఎన్నో పనులు ఉన్నాయి, ఇవన్నీ చేయాలంటే నాకు చాలా టెన్షన్గా ఉంది, మీరే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పగానే తను కూడా నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, నేను వచ్చాను కదా, అన్ని పనులు చూసుకుంటాను అని చెప్తుంది. మరోవైపు మనోజ్ కూడా అందరికీ పెళ్లి బట్టలు తీసుకువస్తాడు. పెళ్లి కొడుక్కి అలాగే వాళ్ళ అమ్మ నాన్నకి అందరికీ తీసుకువస్తాడు. అప్పుడే ప్రభావతి శృతి వాళ్ళ నాన్నకు కూడా కోట్ తీసుకోవాలి కదా, తీసుకున్నావా అని అడిగితే తీసుకోలేదమ్మా, ఇంకా మనం పెళ్లి కార్డు కూడా ఇవ్వలేదు కదా వాళ్ళకి, పెళ్లి దగ్గరలోనే ఉంది, ఎప్పుడు ఇవ్వాలి అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు బాలు వాళ్ళ నానమ్మ ప్రభావతిని అందరూ కనిపిస్తున్నారు కానీ రవి కనిపించడం లేదు ఏమిటి, పెళ్లిలో రవి ఉండాలి కదా అని అడగగానే ప్రభావతి అవన్నీ తర్వాత అత్తయ్య గారు, ముందు స్నానం చేసి రెడీ అవ్వండి, వచ్చి చాలాసేపు అయ్యింది కదా, చాలా అలసిపోయి ఉంటారు అని అనగానే అది అంతా తర్వాత, ముందు రవి ఎక్కడా, తన చెల్లి పెళ్లికి రవి లేకపోతే ఎలాగా అని అడగగానే అప్పుడు సత్యం వాడు రాలేని పొజిషన్లో ఉన్నాడు అనగానే సత్యం వాళ్ళ అమ్మ షాక్ అవుతుంది. ఎందుకని అడగగానే సత్యం మాట మారుస్తూ తను పనిచేస్తున్న కంపెనీలో అక్కడ సెలవులు ఇవ్వరు అని చెప్పగానే వాడు పనిచేస్తున్న ఆఫీసులో త్వరగా సెలవులు ఇవ్వరు అని చెప్తాడు. అదేం కంపెనీ, కనీసం చెల్లి పెళ్ళికి రాకపోతే ఎలాగా, ఏదో ఒకసారి నాకు ఫోన్ చేసి ఇవ్వు, నేను వాళ్ళని కడిగి పారేస్తాను అని అనగానే అప్పుడు ప్రభావతి అవన్నీ తర్వాత చూసుకుందాము, మీరు ముందు వెళ్ళి రెడీ అవ్వండి, స్నానం చేయండి అని ప్రభావతి చెప్తుంది. మరోవైపు ప్రభావతి తన భర్త అయిన సత్యంను బయటికి తీసుకువచ్చి, చూసారా మీ అమ్మ ఎలా అడుగుతుందో, సొంత చెల్లి పెళ్లికి అన్నయ్య లేకపోతే ఎలాగండి, మనం వెళ్ళి పిలుద్దాం రండి అనగానే సత్యం నువ్వు నాకు అవన్నీ చెప్పొద్దు, నేను పిలవను, నేను రాను, కావాలంటే నువ్వు వెళ్ళి పిలుచుకో అని అంటాడు. ఈ విషయంలో మాత్రం నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అని సత్యం చెప్పి కోపంగా వెళ్ళిపోతాడు. అప్పుడు ప్రభావతి మీనాక్షికి కాల్ చేసి రవి శృతి ఇంటికి వెళ్తారు. రవి అప్పుడు వంట చేస్తూ ఉంటాడు. ప్రభావతి చూసి షాక్ అవుతుంది. రవిని అడుగుతుంది, ఏరా ఎప్పుడు చూసినా వంట చేస్తూనే ఉంటావా, రెస్టారెంట్లోనూ వంట చేయటమే, ఇంట్లోనూ కూడా వంట చేయటమేనా, శృతితో వంట చేయించవచ్చు కదా అని అడుగుతుంది. అప్పుడు రవి ఇలా చెప్తాడు, తను డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళిందమ్మా, మీరు కూర్చోండి, మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అమ్మ అనగానే మీనాక్షి మీ అమ్మ ఒక శుభవార్త తీసుకువచ్చిందిరా అని చెప్తుంది. అప్పుడు రవి ఏమిటమ్మా అని అడగ్గా, మీ చెల్లి మౌనికకి పెళ్లి కుదిరిందిరా, అది కూడా చాలా డబ్బున్న సంబంధం అని పక్క నుండి మీనాక్షి అంటుంది.
అప్పుడు రవి చాలా సంతోషపడిపోతాడు. పెళ్లి కార్డు చూడరా అని అనగానే పెళ్లి కార్డు చూస్తున్న టైంలో కరెక్ట్గా శృతి వస్తుంది. శృతి చూసి చాలా సంతోషపడుతుంది. అత్తయ్య ఎప్పుడు వచ్చారో రండి కూర్చోండి అనగానే అప్పుడు మీనాక్షి మీకు ఒక శుభవార్త చెప్దామని మీ అత్తయ్య వచ్చింది అని చెప్తుంది. ఏమిటి అని అడగ్గా రవి వాళ్ళ చెల్లి మౌనికకి పెళ్లి కుదిరింది అని శృతికి చెప్తారు. అప్పుడు శృతి కంగ్రాట్స్ అని చెప్తుంది. మీరు పెళ్లికి తప్పకుండా రావాలి, మనమందరం కలిసే ఉండాలి, ఇదే మంచి టైం మనందరం కలిసిపోవడానికి, పెళ్లికి తప్పకుండా రావాలి అనగా అప్పుడు శృతి మేము ఈ పెళ్లికి రాము అని చెప్తుంది. అప్పుడు ప్రభావతి షాక్ అవుతుంది. ఏమ్మా ఎందుకు పెళ్లికి ఎందుకు రావు, ఏమైంది నీకు అని అడగ్గా అప్పుడు శృతి మీకు తెలుసు కదా బాలు అక్కడ ఎలా రచ్చ చేస్తాడో, ఇప్పుడు మేము పెళ్లికి వస్తే రవిని కొడతాడు, అప్పుడు మీరందరూ డిస్టర్బ్ అవుతారు, మేము ఇంకా బాధపడతాము, అందుకే నేను రావాలని అనుకోవడం లేదు, ప్లీజ్ మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అని శృతి అంటుంది. అప్పుడు ప్రభావతి మీకు ఏమీ ప్రాబ్లం రాకుండా జరగకుండా నేను చూసుకుంటానమ్మా, మౌనిక సొంత అన్నయ్య రవి పెళ్ళికి లేకపోతే మీరు ఎలాగమ్మా అని అంటుంది. అప్పుడు శృతి నేను డబ్బింగ్ చెప్పి చాలా అలసిపోయి వచ్చాను, నేను రెస్ట్ తీసుకోవాలి, మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే రవితో మాట్లాడండి అని చెప్పి శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ప్రభావతి మీనాక్షి కొంచెం ఫేస్ చాలా డల్గా పెట్టి చూస్తూ ఉంటారు. అదేమిటి మేము మాట్లాడుతూ ఉంటే అలా వెళ్ళిపోతుంది ఏంటి అన్నట్లుగా. అప్పుడు రవి కూడా శృతి సంగతి నేను చూసుకుంటాలేమా, తను బాలు ఏం చేస్తాడా అని ఏం గొడవ పెట్టుకుంటాడా అని ఆలోచిస్తుంది, బాధపడుతుంది అని అంటాడు. అప్పుడు ప్రభావతి ఏమోరా చెల్లి పెళ్ళికి లేకపోతే ఇల్లంతా ఏదోలా ఉంటుంది, మాకు కూడా చాలా బాధగా ఉంటుంది, మమ్మల్ని బాధ పెట్టొద్దు, ఎలాగైనా సరే శృతిని ఒప్పించి పెళ్ళికి తీసుకురా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పెళ్ళికి అందరూ కూడా రెడీ అవుతారు. బాలు రావటం లేదు ఏమిటి అని సత్యం వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది. వాళ్ళ నానమ్మ అడగగానే బాలు చక్కగా రెడీ అయ్యి వస్తాడు. అందరూ చూసి షాక్ అవుతారు. అక్కడ వాళ్ళ నానమ్మని వెళ్ళి ప్రభావతి కారులో కూర్చోమని చెప్తుంది. ఆవిడ వెళ్ళగానే బాలుతో ప్రభావతి ఇలా అంటుంది, నువ్వు అక్కడికి వచ్చి ఏ పనులు చేయకు, ఏ గొడవ చేయకు, చెల్లి పెళ్ళికి ఏ ఇబ్బంది తీసుకురాకు అని చాలా కోపంగా అంటుంది. అప్పుడు బాలు మీరందరూ కలిసి ఉన్నాక ఇంకా నేనేం చేయగలుగుతాను, అందుకే నేను కూడా ఓకే అన్నాను, నేను ఏ గొడవ చేయను, నా చెల్లి పెళ్ళికి నేనేమైనా విలన్నా ఏమిటి అని అంటాడు. ఆ తర్వాత అందరూ అక్కడి నుంచి పెళ్లి మండపానికి వెళ్తాడు. మరోవైపు ఎలాగోలా రవి శృతిని బలవంతం చేసి తనని ఒప్పించి పెళ్లికి తీసుకుని వెళ్తారు. కరెక్ట్గా అక్కడ పెళ్లి మండపంలో శృతి సంజుని చూసి షాక్ అవుతుంది. షాక్ అవ్వగానే వెంటనే సంజుని చూసి వెంటనే శృతి రవిని పిలిచి చూసావా పెళ్లి కొడుకు ఎవరో అని అంటుంది. నేను ఇంకా చూడలేదు ఎవరో పెళ్లి కొడుకు అని అంటే తను ఇలా చెప్తుంది, వాడెవడో కాదు సంజునే. పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు కదా, ఎలాగైనా సరే మన మీద ఇచ్చుకోవాలని మీ చెల్లిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అనుకుంటా అని చెప్తుంది. అప్పుడు రవి, అవును శృతి, మనం ఎలాగైనా సరే ఈ పెళ్లి ఆపాలి, పద వెళ్దాం అని పెళ్లి మండపంలోకి వెళ్ళి శృతి జరిగిన విషయం అంతా కుటుంబానికి మొత్తానికి చెప్తుంది. అప్పుడు శృతిని చూసి సంజు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా షాక్ అవుతారు. సంజు తన తండ్రి నీలకంఠ వీళ్ళందరూ కూడా పెళ్లి ఆపకుండా చూడాలని చూసినా కానీ శృతి మాటల ద్వారా ఈ పెళ్లి ఆగిపోతుంది. బాలు కూడా, నేను ముందే చెప్పాను కదా వీడు ఒక రాక్షసుడు అని, మీరు నా మాట విన్నారా? వినలేదు. ఇప్పుడు శృతి చెప్తుంది కదా వినండి. ఏమమ్మా ప్రభావతి, ఇప్పుడు అర్థమవుతుందా నీకు? నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, డబ్బున్న సంబంధం అని డబ్బు చూసి ఆశపడటం కాదు, ముందు కూతురు జీవితం ముఖ్యం, అది చూసుకోవాలి కదా అని బాలు ప్రభావతిని కూడా గట్టిగా మాటలు అంటాడు. ఇంకా ఎలాగైతే శృతి ఎంట్రీ ద్వారా సంజు మరియు మౌనికల పెళ్లి ఆగిపోతుంది. మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలు.